ఈ వీడియోపై మీ కామెంట్స్ను మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న టీ ఇరవై ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు మరో మూడు రోజుల్లో ప్రారంభం కానుంది. సుమారు నెలరోజుల పాటు సాగే ఈ టోర్నీలో ఇరవై జట్లు పోటీపడనున్నాయి. ఇప్పటికే దాదాపుగా అన్ని జట్లు కూడా టోర్నీ వేదికలు అయిన అమెరికా, వెస్టిండీస్ చేరుకున్నాయి. ప్రాక్టీస్ సెషన్స్, జెర్సీలతో ప్లేయర్లు ఫోటోలకు ఫోజులివ్వడం వంటి విషయాలను సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు వెల్లడిస్తున్నాయి. టోర్నీలో పాల్గొనేవి ఇరవై జట్లు అయినా ప్రధానంగా ఆరు జట్ల పేర్లు టైటిల్ ఫేవరెట్లుగా విశ్లేషకులు భావిస్తున్నారు. గత కొన్నేళ్లుగా నిలకడగా రాణిస్తున్న భారత క్రికెట్ జట్టు పేరు ఈ జాబితాలో ప్రధానంగా ఉంది. సుమారు పది మంది వరకు క్రీడా విశ్లేషకులు, మాజీ క్రికెటర్లు సెమీస్ చేరే జట్లేవో అంచనా వేశారు. ఇందులో అన్నింట్లోనూ టీమిండియా చోటు దక్కించుకోవడం గమనార్హం. గతేడాది సెమీఫైనల్ చేరిన జట్లలో ఒకటిగా ఉన్న పాకిస్తాన్ జట్టును చాలామంది పరిగణలోకి తీసుకోలేదు. విండీస్ దిగ్గజం బ్రియాన్ లారా అయితే ఏకంగా ఆఫ్ఘనిస్తాన్ జట్టు టాప్లో నిలుస్తుందని జోస్యం చెప్పాడు. భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గావస్కర్ సైతం తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. ఈ జాబితాలో భారత జట్టును ముందు వరుసలో ఉంచాడు. టీ ఇరవై ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు కోసం సెమీఫైనల్ జట్లను ఎవరెవరు అంచనా వేశారు? ఏయే జట్లకు అందులో చోటు కల్పించారు అనే విషయాలను ఇప్పుడు చూద్దాం. Sunil Gavaskar, Bharat, Australia, England, West Indies. Ambati Rayudu, Bharat, England, New Zealand, దక్షిణాఫ్రికా. Sunil Gavaskar, Bharat, Australia, England, West Indies. Ambati Rayudu, Bharat, England, New Zealand, దక్షిణాఫ్రికా. Brian Lara, Bharat, England, West Indies, Afghanistan. Paul Collingwood, England, West Indies, Australia, Bharat. Chris Morris, Bharat, దక్షిణాఫ్రికా, Australia, Pakistan. Matthew Hayden, Bharat, England, Australia, దక్షిణాఫ్రికా. Aaron Finch, Bharat, Australia, England, West Indies. Mohammad Kaif, Bharat, England, Australia, Pakistan. Tom Moody, Bharat, England, Australia, దక్షిణాఫ్రికా. Sreesanth, Bharat, England, Australia, Pakistan. ఈ అన్ని అంచనాల్లోనూ నాలుగు జట్లలో భారత్ ఉండటాన్ని గమనించవచ్చు. ప్రపంచమేటి బ్యాట్స్మన్లు, పేసర్లు, స్పిన్నర్లు, ఆల్రౌండర్లతో భారత్ ఈసారి బలమైన జట్టుగా కనిపిస్తోందని విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఇందులో ఎవరి అంచనా నిజమవుతుంది? ఏయే జట్లు సెమీఫైనల్ చేరతాయనేది మరికొన్ని రోజుల్లో తేలిపోనుంది. టోర్నీలో భాగంగా మొత్తం యాభై ఐదు మ్యాచులు జరగనున్నాయి. అందులో పదహారు మ్యాచులు అమెరికాలో.
మిగతావి వెస్టిండీస్లో జరుగుతాయి. గ్రూపేలో ఉన్న భారత్ జూన్ ఐదున తన తొలి మ్యాచ్లో ఐర్లాండ్తో తలపడనుంది. జూన్ తొమ్మిదిన దాయాది పాకిస్తాన్తో అమీతుమీ తేల్చుకోనుంది. లీగ్ దశలో భారత్ ఆడే అన్ని మ్యాచులు రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభం అవుతాయి. ఈ వీడియోపై మీ కామెంట్స్ను మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.